నడుస్తూ ఉండగా రామచంద్రమూర్తికి పాదాలకి రాళ్ళు గుచ్చుకున్నాయి. చూశావా సీత, రామచంద్రమూర్తి సీతతో అంటున్నాడు, నీ తల్లి భూదేవి అంటే ఆవిడ భూమి నుంచి దున్నగా పుట్టింది. నాగేటి చాలుని సీత అంటారు. నాగేటి చాలు దున్నగా పుట్టింది కనుక సీత అని పేరు ఆవిడకి. సీత, నీ తల్లి భూదేవి నేను కొత్తల్లునని కూడా చూడకుండా నేను నడిచే దోవలో రాళ్ళు పోసింది, ఇంత కనికరం లేకుండా నా గౌరవం తగ్గిందన్నట. ఆవిడంది, కాదు కాదు రామచంద్ర, లోకంలో ఆడపిల్లలు చాలా తక్కువగా ఉన్నారు, నీ పాదాలకి రాళ్ళు సోకితే అమ్మాయిలు అవుతున్నారట కదా. అంటే అహల్య శాప వృత్తాంతాన్ని ఆవిడ అక్కడ మనకి ఉటంకించింది ఆవిడ. అంటే అహల్య అంటే ఆయన గొప్పతనాన్ని మనకి చెప్పడం కోసం, నీ పాదాలకి రాళ్ళు సోకితే ఆడపిల్లలు అవుతున్నారు కదా రాళ్ళు, అందుకని మా అమ్మ నువ్వు నడిచే దోవలో రాళ్ళు పోసిందనట. అప్పుడు ఆయన అన్నాడు, రాళ్ళు నేను నడిచే దోవలో అమ్మాయిల కోసం రాళ్లే పోయక్కర్లేదు, ఈ మధ్య భూమిని దున్నినా కూడా ఆడపిల్లలు దొరుకుతున్నారట అన్నారట. అంటే ఆవిడ భూమి దున్నగా పుట్టింది నాగేటి చాలులో కనుక ఆవిడ ఔన్నత్యాన్ని ఆయన తెలియజేశారు. అప్పుడు ఆవిడన్నది, ఇంకా భూమిని దున్నగా పుట్టిన ఆడపిల్లలందరికీ పాయసం తినగా పుట్టిన మగపిల్లలు దొరకడం కష్టం కదా అని. అంటే వాళ్ళ.